హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు Mana Telugu Online Classes అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ నేను పెట్టే ప్రతి వీడియోని మొత్తం పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా షేర్ చేయండి. దానికన్నా ముందు ఇప్పటి వరకు చాలా గుణంతాలు నేర్చుకున్నారు కదా, మరి మరొకసారి ఆ గుణంతాలు కావాలంటే ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో అందులో లింకులు ఉంచడం అనేది జరిగింది, దాని ద్వారా నేర్చుకోండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫ గుణంతము గురించి నేర్చుకుందాం. జాగ్రత్తగా చూసి పరిశీలించి నాతో పాటుగా చక్కగా చదివి అందరూ జాగ్రత్తగా నేర్చుకోండి, సరేనా? ఫ,
ఫ
ఫాకు దీర్ఘమిస్తే ఫా,
ఫాకు దీర్ఘమిస్తే ఫా,
ఫాకు గుడిస్తే ఫి,
ఫాకు గుడిస్తే ఫి,
ఫాకు గుడి దీర్ఘమిస్తే ఫీ,
ఫాకు దీర్ఘమిస్తే ఫీ,
ఫాకి కొమ్మిస్తే ఫు,
ఫాకు కొమ్మిస్తే ఫు,
ఫాకి కొమ్ము దీర్ఘమిస్తే ఫూ,
ఫాకు కొమ్ము దీర్ఘమిస్తే ఫూ,
ఫాకి రుత్వమిస్తే ఫ్రు,
ఫాకు రుత్వమిస్తే ఫ్రు,
ఫాకు రుత్వ దీర్ఘమిస్తే ఫ్రూ,
ఫాకు రుత్వ దీర్ఘమిస్తే ఫ్రూ,
ఫాకు యత్వం ఇస్తే ఫే,
ఫాకు యత్వమిస్తే ఫే,
ఫాకు యత్వ దీర్ఘమిస్తే ఫే,
ఫాకు యత్వ దీర్ఘమిస్తే ఫే,
ఫాకు ఐత్వం ఇస్తే ఫై,
ఫాకు ఐత్వమిస్తే ఫై,
ఫాకు వత్వమిస్తే ఫో,
ఫాకు వత్వమిస్తే ఫో,
ఫాకు వత్వ దీర్ఘమిస్తే ఫో,
ఫాకు వత్వ దీర్ఘమిస్తే ఫో,
ఫాకు ఔత్వమిస్తే ఫౌ,
ఫాకు ఔత్వమిస్తే ఫౌ,
ఫాకు సున్నా ఇస్తే ఫం,
ఫాకు సున్నా ఇస్తే ఫం,
ఫాకు విసర్గ ఇస్తే ఫహ.
ఫాకు విసర్గ ఇస్తే ఫహ.
విన్నారు కదా పిల్లలు, నాతో పాటు చదివారు కదా. ఇప్పుడు ఈ గుణంతమన్నీ ఒకే దగ్గర పెట్టి మరొకసారి మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా పరిశీలించి చూసి నాతో పాటుగా చదవండి, సరేనా? ఫ, ఫాకు దీర్ఘమిస్తే ఫా,
ఫ ఫాకు దీర్ఘమిస్తే ఫా,
ఫాకు గుడిస్తే ఫి,
ఫాకు గుడిస్తే ఫి,
ఫాకు గుడి దీర్ఘమిస్తే ఫీ,
ఫాకు గుడి దీర్ఘమిస్తే ఫీ,
ఫాకు కొమ్మిస్తే ఫు,
ఫాకు కొమ్మిస్తే ఫు,
ఫాకు కొమ్ము దీర్ఘమిస్తే ఫూ,
ఫాకు కొమ్ము దీర్ఘమిస్తే ఫూ,
ఫాకు రుత్వమిస్తే ఫ్రు,
ఫాకు రుత్వమిస్తే ఫు,
ఫాకు రుత్వ దీర్ఘమిస్తే ఫ్రూ,
ఫాకు రుత్వం ఫ
ఫాకు యత్వమిస్తే ఫే,
ఫ
ఫాకు యత్వ దీర్ఘమిస్తే ఫే,
ఫ
ఫాకు ఐత్వమిస్తే ఫై,
ఫ
ఫాకు వత్వమిస్తే ఫో,
ఫ
ఫాకు వత్వ దీర్ఘమిస్తే ఫో,
ఫ
ఫాకు ఔతమిస్తే ఫౌ,
ఫ
ఫాకు సున్నా ఇస్తే ఫం,
ఫ
ఫాకు విసర్గిస్తే ఫహ.
ఫ
అర్థమైంది కదా పిల్లలు? చక్కగా నేర్చుకున్నారు కదా. ఇలా ప్రతిరోజు సాధన చేయండి. ముందు పెట్టినటువంటి గుణంతాలు కూడా చూస్తూ ఉండండి. ప్రతిదీ కూడా ప్రతి గుణంతం చివర డిస్క్రిప్షన్లో వీడియో కింద మీకు మిగతా గుణంతాలకు సంబంధించినటువంటి లింక్లు అనేవి పెట్టడం అనేది జరుగుతుంది. వాటిని క్లిక్ చేసి ప్రతిరోజు సాధన చేస్తూ ఉండండి. సరేనా? ధన్యవాదములు.